అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనం పచ్చికారంతో ఎగ్ రైస్ చేస్తామండి. సూపర్గా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ ఇది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేటి మన రెసిపీలోకి.
చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో 5 పచ్చిమిరపకాయలండి. ఇవి కొంచెం కారం మీడియంగా ఉంటాయి. అలాగే 5 తెల్లగడ్డపాయలు, 1 ఇంచు అల్లము, అలాగే కొద్దిగా జీలకర్ర, మరి ఎక్కువ కదండి, ఒక కాల్ స్పూను జీలకర్ర వేసుకుని దీన్ని మనము మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా మనకు మిక్సీ పట్టుకోవాలి, మరి మెత్తగా కాకుండా నీళ్ళు పోయకుండా మనం ఉట్టినే మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసి 3 చెంచాల నూనె అయితే పోస్తున్నాను అండి. నూనె మనకు 3 చెంచాలు కావాలి, ఎందుకంటే రైస్కు కావాలి, అలాగే ఎగ్ కూడా మనకు ఫ్రై అవ్వాలి కదా. 3 చెంచాల నూనె అయితే పోస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఎర్రగడ్డను కట్ చేసి వేసుకోవాలి. మనకు ఎర్రగడ్డలు కొద్దిగా మగ్గితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 2 నిమిషాలు మనం ఫ్రై చేసుకుందాము. మనకి ఈ పచ్చికారం ఎగ్ రైస్ అనేది టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకుందాము. ఇది కూడా ఒక 2 సెకండ్లు అలా మనం ఫ్రై చేసుకుందాము. కరివేపాకు ఫ్లేవర్ కూడా మనకు ఈ రైస్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న పచ్చికారం ఉంది కదా, అల్లము, తెల్లగడ్డ, జీలకర్ర, పచ్చిమిరకాయలు, ఈ మసాలాను కడాయిలో వేసేద్దాం మనము. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాము. ఒక్క 2 నుంచి 3 నిమిషాలు మనం స్టవ్ని సిమ్లో పెట్టేసి ఈ మసాలా ఫ్రై చేసుకుందామండి మనము. ఎందుకంటే సిమ్లో ఫ్రై చేసామంటే మనకు మాడనేది ఉండదు, మనకు మసాలా కూడా కరెక్ట్గా కుక్ అవుతుంది. ఈ పచ్చిమిర్చి మసాలా మనకు ఎంత స్లోగా కుక్ అయితే మనకు రైస్లో దాని ఫ్లేవర్ అనేది అంత బాగా వస్తుందండి. ఎందుకంటే దీంట్లో మనం అన్ని పచ్చి వేసాం కదా. ఇప్పుడు నేను అయితే ఇక్కడ 3 కోడిగుడ్లు అయితే వేసుకున్నాను. ఒక 2 నుంచి 3 నిమిషాల తర్వాత మనం మసాలా ఫ్రై చేసుకున్న తర్వాత 3 కోడిగుడ్లు వేసుకొని నిదానంగా కలుపుకోవాలండి. ఈ విధంగా మరీ మనము గట్టిగా కలిపేసామంటే మనకు ముద్దలా అయిపోతుంది. అలా కాకుండా మనకు కోడిగుడ్డు ముక్కలు అక్కడక్కడ మన చికెన్ ముక్కల్లా తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మరి ఎక్కువ కలపకుండా కడాయిలు అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా చేసామంటే మనకు కోడిగుడ్డు అనేది ముక్కలు ముక్కలుగా వస్తుంది. మనం ఎలా అంటే అలా కలిపేసామంటే మనకు ముద్దగా తయారైపోతుంది, పొడి పొడిగా. రైస్లో అది కనిపించదు, ఫ్లేవర్ కూడా మనకు అంతగా అనిపించదు. చూసారు కదా, ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ నేను స్టవ్ ఇప్పుడు కూడా సిమ్లోనే ఉందండి. సిమ్లో పెట్టి చేయడం వల్ల ఏమంటే మనకి ఎగ్లో కూడా ఆ ఫ్లేవర్ అనేది, పచ్చి మసాలా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది కోడిగుడ్డులో. ఒక్క 5 నిమిషాలు అయితే మనకు దీనికి టైం పడుతుంది. సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు ఆ ఫ్లేవర్, పచ్చి ఫ్లేవర్ అనేది ఎగ్లో బాగా ఊరుతుందండి మన కోడిగుడ్డులో. ఇదే విధంగా మనము అడ్జస్ట్ చేసుకుంటూ కోడిగుడ్డును అయితే కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే రైస్లో మనం వేసినప్పుడు కలిపేటప్పుడు మనకు ముక్కలు అక్కడక్కడ బాగా కలర్ఫుల్గా అనిపిస్తాయి. అలాగే తినేటప్పుడు కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచి తగ్గ ఉప్పు అయితే వేశాను. ఈ స్టేజ్లో ఉప్పు వేయడం వల్ల ఏమంటే మనకు కోడిగుడ్లో పడుతుంది, అలాగే మన రైస్ కూడా పడుతుందండి. మనం ముందుగానే రైస్ కోడిగుడ్లు వేసేసామంటే నెక్స్ట్ రైస్ వేసినప్పుడు తక్కువ పడవచ్చు. మరీ ఎక్కువ ఉప్పు కాకుండా ఎగ్ అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఉప్పు వేసుకున్నామంటే రెండిటికి బ్యాలెన్స్గా సరిపోతుంది. మనం వేసే రైస్కి అలాగే కోడిగుడ్డుకు సరిపోతుంది.
ఉప్పు వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా కలుపుకుందాము. నేనైతే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు వేసి ఆ మసాలా ఉంటుంది కదండి, ఆ నీళ్ళు కూడా వేసుకున్నాను ఎగ్లో. స్టవ్ అయితే ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. చాలామంది ఎగ్గులో నీళ్ళు పోస్తే నీసు వాసన వస్తుందంటారు, అలా ఏమి ఉండదండి, వస్తుంది కానీ అది వేరే. దీనిలోకైతే మనం పచ్చికారం మసాలా కదా, పచ్చికారం మసాలా అనేది ఏమంటే ఇక్కడ తెల్లగడ్డ, అలాగే అల్లము, అలాగే జీలకర్ర, పచ్చిమిరపకాయలు పడ్డాయి కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది దాన్ని ఆ నీసు వాసన మనకు చాలా వరకు తగ్గించేస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం ఒక్క సెకండ్ అలాగా. కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకు ఎగ్లు చాలా బాగుంటుంది. ఒక సెకండ్ అలా కలుపుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ప్యాన్లో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము ముందుగానే రెడీ చేసి పెట్టిన వైట్ రైస్ ఉంది కదా, నేనైతే ఇద్దరికి సరిపోయే విధంగా అయితే చేశానండి. క్వాంటిటీ మీకు ఎక్కువ కావాలన్నప్పుడు మనం వేసిన మసాలా కూడా కొంచెం ఎక్కువగా పెంచుకోవాలి. మసాలాలో రైస్ వేసిన తర్వాత మనము ప్రతి ఒక్క మెతుక్కు మనం వేసిన మసాలా అనేది బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం అన్ని పచ్చి ఐటమ్స్ వేసాం కదా ఫ్రై చేసి, ఆ మసాలా ఫ్లేవర్ మొత్తం రైస్లో ఊరిందంటే మంచి టేస్ట్, మంచి అరోమా ఫ్లేవర్ అయితే ఉంటుంది రైస్ అయితే. అందుకే రైస్ని మనం ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకుండా మొత్తం నీట్గా కలపాలి. ప్రతి ఒక్క మెతుకు మనం వేసిన మసాలా అనేది బాగా పట్టేసిందంటే రైస్ అనేది చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఒక్క 3 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం. స్టవ్ అయితే మొత్తం సిమ్లో పెట్టేసానండి. ఎందుకంటే సిమ్లో పెట్టి మనం ఈ ప్రాసెస్ చేయాలి. హైలో కానీ మీడియంలో పెట్టామంటే మనకు అన్నం అనేది కొంచెం మాడుతుంది, అలాగే టేస్ట్ అనేది రాదు. సిమ్లో పెట్టేసామంటే మనం వేసిన మసాలా ఫ్లేవర్ మొత్తం రైస్లో బాగా పడుతుంది. ఒక 3 నుంచి 5 నిమిషాలు అయితే మనం సిమ్లో పెట్టేసి దీన్ని కలుపుకుంటుండాలి, మూత పెట్టి అప్పుడప్పుడు మధ్యలో తీస్తూ. ఈ విధంగా మనము 2 నిమిషాలు ఒకసారి కలుపుకున్నామంటే రైస్లో మొత్తం ఫ్లేవర్ ఈవెన్గా మొత్తం బాగా కలుస్తుందండి. చూసారు కదా, కింద పని అయితే రైస్ చేసుకోవాలి కడాయిలో. మనం వేసిన ఉప్పు అలాగే పచ్చికారం మసాలా అనేది కరెక్ట్గా సరిపోయిందండి రైస్కు. అలాగే నూనె కూడా సరిపోయింది. నూనె మీకు తక్కువ అనిపించిందంటే కొంచెం వేసుకోండి. ఇక్కడ నేనైతే ఉప్పు అయితే చెక్ చేశానండి, ఉప్పు సరిపోయిందా లేదనేసి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే మనము ఎగ్ ఫ్రై అయిన తర్వాత వేసాం కదా, అప్పుడు మనకు ఉప్పు అనేది తక్కువ పడుతుంది రైస్కి, అలాగే ఎగ్కి సరిపోయే విధంగా వేసుకుంటాం. మనం ముందుగానే ఎగ్గులో ఉప్పు వేసామంటే మళ్ళీ రైస్ కూడా వేయాల్సి వస్తుంది కాబట్టి ఎక్కువ అనిపించేస్తుంది. మధ్యలో వేసుకున్నామంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా రైస్ని అయితే ఒక 5 నిమిషాలు మనం సిమ్లో పెట్టేసి బాగా కలుపుకోవాలండి. మన రైస్ అయితే రెడీ అయిపోయింది. మన పచ్చికారం ఎగ్ రైస్ టేస్ట్ అయితే చాలా అల్టిమేట్గా ఉంటుంది. ఇప్పుడు దీని అయితే ప్లేట్లు అయితే సర్వ్ చేసేద్దాము. చూడడానికి ఎంత కలర్ఫుల్ ఉంది కదా, టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. పక్కా నాటు పద్ధతిలా ఉంటుంది ఇది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా మన టేస్టింగ్ టైం అయితే వచ్చేసింది. వేడివేడిగా ఉందనేసి స్పూన్తో తింటున్నానండి. టేస్ట్ అయితే అసలు నోట్లో పెడుతుంటే మనకు రైస్ అనేది అంత ఫ్లేవర్ఫుల్గా ఉంది, అంత టేస్ట్గా ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching me friends. Thank you.